శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా పదకొండవ వాల్యూంలోనికి మనము ప్రవేశించామండి. Bhagavatham చతుర్థ స్కందంలో ఉన్నాము మనం. ఆ పదకొండవ వాల్యూముకి ముందు ఉపోద్ఘాతం ఇచ్చారు మాస్టారు. ఆ ఉపోద్ఘాతాన్ని చెప్పుకుంటూ ఉన్నాము. జీవుని పరిణామం అండి, ఎవల్యూషన్ అంటున్నాము. అయితే ఈ పరిణామము తనకు ప్రసాదింపబడినది, ఈ స్వతంత్ర బుద్ధి తనది అను స్థితి నుండి తనకు ప్రసాదింపబడినది అను సత్యము తెలియుట వరకు జరుగునట్టి కథయే సంసారము లేక బద్ధస్థితి అని చెప్పారు. ఈ తెలియుటయే ఈ పరిణామమునకు ఈ కథకును గమ్యమని చెప్పారు. ఏమని తెలియాలి అయ్యా? ఇది మనకు ప్రసాదింపబడినది, పైనుండి భగవంతుడి దగ్గర నుంచి మనకి ప్రసాదింపబడింది అది. ఈ తెలియని స్థితి నుండి తెలియ తెలియకపోవటం అంటే ఏంటి? ఇది నా స్వతంత్ర బుద్ధి అనుకోవటం తెలియకపోవటం, ఇది భగవంతుడు ప్రసాదించింది అంటం తెలియటం. ఈ తెలియని స్థితి నుండి తెలియనట్టి స్థితి వరకు ప్రజ్ఞ విప్పారుటలో మూడు ఘట్టములున్నాయి. తెలియని తెలియకపోవటం నుంచి తెలియటం, ప్రజ్ఞ విప్పారటం, అందులో మూడు ఘట్టాలున్నాయిట. అవియే నరుని జీవితమున స్వప్నము, నిద్ర, మెలకువ రూపమున నమూనాలు చూపబడుచున్నవి. ఏమిటయ్యా ఈ మూడు ఘట్టాలంటే? అదేనయ్యా మన జీవితంలో ఉన్నాయి కదా, స్వప్నము, నిద్ర, మెలకువ. ఈ మూడు ఘట్టాలు వాటికి నమూనాలు చూపిస్తూ ఉన్నాయి. వానిని విని వినియోగించుకొను వరకును నరుడు ఈ మూడు స్థితులలో గిరగిరా తిరుగుచునే ఉండును. చక్కగా దాన్ని ఉపయోగించుకోవటం అనేటువంటిది తెలియకపోతే ఏం చేస్తాడు? ఈ మూడు స్థితుల్లోనే గిరగిరా తిరుగుతుంటాడు. వానిని వినియోగించుకొని నాలుగవ మెలకువ కలిగించుకొనును. వానిని వినియోగించుకున్న వాడు ఏం చేస్తాడండి? నాలుగవ మెలకువ కలిగించుకుంటాడు. ఏంటండి ఆ నాలుగవ మెలకువ? దానినే తురీయ స్థితి లేక మోక్షము అందురు. ఈ మూడు ఘట్టములను తన పూర్వ పరిణామమున కూడా వర్తించినవి. ఖనిజముగా తాను నిద్రాస్థితిలో ఉండెను. ఖనిజముగా ఏమైతుంది? నిద్రాస్థితిలో ఉంటారు. అంటే ప్రజ్ఞ నిద్రాస్థితిలో ఉంటుంది. వృక్షంగా అండి, వృక్షముగా స్వప్నము వంటి మెలకువలో గడిపెను. వృక్షమునకు బుర్రకాయ నరములు లేవు కనుక, అంటే నాడీ మండలము లేదు కదండి ఆ వృక్షమునకు. వృక్షమునకు బుర్రకాయ నరములు లేవు కనుక మనస్సు దాని యందు మేల్కొనుట లేవు. మనస్సు దాని యందు మేల్కోవటం అనేటువంటివి ఆ వృక్షాలకి లేవు.
జంతువుగా పరిణమించినప్పుడు మనస్సుగా మేల్కొనుచున్నాడు. నరుడుగా పరిణామము చెందినప్పుడు తానున్నట్లు మేలుకొనగలుగుచున్నాడు. నరుడుగా పరిణామం చేసిన చెందినప్పుడు ఏం చేస్తున్నాడు? అదిగో నేనున్నాను, తానున్నట్లు మేలుకొనగలుగుచున్నాడు. దీనినే ఆత్మజ్ఞానం అందురు. దీని యందు మేలుకొననంత వరకు మిగిలిన మూడు స్థితులలోనే మ్రొగ్గలు వేయుచుండును. అంటే ఖనిజముల స్థితి, వృక్షముల స్థితి, జంతువుల స్థితి, వీటిల్లోనే మొగ్గలు వేస్తుంటాడు. ఎప్పటి వరకు? ఈ ఆత్మజ్ఞానమునందు మేలుకొననంత వరకు కూడా వీటిల్లోనే మొగ్గలు వేస్తూ ఉంటాడు. అట్టి నరులెరిగిన స్థితులు మూడే. అంటే ఆత్మజ్ఞానము తెలుసుకోకుండా వీటిల్లోనే మొగ్గలు వేస్తున్నటువంటి నరులు ఎరిగినటువంటి స్థితులు మూడేనయ్యా. ఏమిటా మూడు? స్వప్నము, నిద్ర, బాహ్య ప్రపంచము ఎడల మెలకువ. నిద్రపోతాం, కలగంటాం. అయితే బాహ్య ప్రపంచము ఎడల మెలకువ. ఏదో ఉద్యోగం చేస్తాం, వ్యాపారం చేస్తాం, వ్యవసాయం చేస్తాం, ఏదో చేస్తాం, ఆహారం తెచ్చుకుంటాము, భోజనం చేస్తాం, అన్నీ చేస్తాం. దీన్ని బాహ్య ప్రపంచము ఎడల మెలకువ అంటున్నారు. ఇందు తన ఎడల మెలకువ ఉండదు. మన లోపలే భగవంతుడున్నాడు. తను అంటే ఆ భగవంతుడు లోపలున్నాడు. మనమే మనమే భగవంతులం. అది తెలుసుకోలేకపోతున్నాం. అంటే ఇది తన ఎడల మెలకువ ఉండదు. ఇందు తన ఎడల మెలకువ ఉండదు. దేహమునందు బద్ధుడగుట వలన ఈ స్థితి వరకు పరిణామము ప్రకృతిచే అంగీకరింపబడును. దేహానికి బద్ధుడు అయో అవుతూ ఉన్నాము, ఏదో స్వభావ కర్మలు చేస్తూ ఉన్నాము. అయితే ప్రకృతిచే అంగీకరింపబడుతుంది. ఏం అంగీకరింపబడుతుంది? ఈ స్థితి వరకు రావచ్చు నువ్వు. ఈ స్థితి వరకు పరిణామము ప్రకృతిచే అంగీకరింపబడును. ఇటుపైన ఇటుపైన కలుగవలసిన పరిణామమే ఆత్మజ్ఞానము. ఆ తర్వాత ఇంకేం రావాలండి? ఆత్మజ్ఞానము కలగాలి. ఈ లోపున ఇంద్రియములు, మనస్సు, బుద్ధి, చిత్తము రాను రాను వికాసవంతములగుచుండుట వలన ప్రవర్తనము ఎక్కువగును. ఇవి వికాసవంతమవుతుంటాయి, రాను రాను వికాసవంతమవుతుంటాయి. అయితే ప్రవర్తన ఎక్కువ అవుతుంది. దానితో వివేకము పుట్టి తాను మిగిలిన జీవుల కన్నా విశిష్టుడని తెలియను. అప్పటి నుండి అతని పరిణామమునందు ప్రకృతి బాధ్యత వహింపక అతనికే అప్పచెప్పును. ఎప్పుడైతే ఈ వికాసం కలిగిందో, మిగిలిన జీవుల కన్నా విశిష్టుడని తెలిసిందో, అప్పుడు ప్రకృతి ఏం చేస్తుంది? ప్రకృతి తనకు తాను బాధ్యత వహింపదు, అతనికే అప్పచెబుతుందట. ఈ స్థితిలో అతడు సంకల్పింపనంత కాలము పరిణామము ముందునకు సాగక జనన మరణములు యంత్రప్రాయముగా జరుగుచుండెను. ఇది నరజన్మ లభించిన తర్వాత జరుగు కథాఘట్టములలో ఒకటి.
జీవధర్మములను ఇంద్రియాది ప్రవృత్తులను పాత్రలుగా కల్పించి నిర్మించిన ఇతిహాసములు వేద సంహితలలో తొలుత కనిపించును. అంటే ఈ పాత్రలు ఏవో కాదండి, జీవధర్మాలు, ఇంద్రియాది ప్రవృత్తులు, వీటిల్ని పాత్రలుగా చేసి నిర్మించిన ఇతిహాసాలు వేద సంహితల్లో ముందు కనిపించినవి. ఉపనిషత్తులలో కొల్లలుగా ఉన్నవి. చాలా ఉన్నాయిటండి ఉపనిషత్తుల్లో ఇట్లాంటి పాత్రలు. బ్రాహ్మణములలో చెప్పబడిన విశ్వామిత్ర భరద్వాజాది ఋషుల పాత్ర కల్పనములను కథలును ఇట్టివి పెక్కులు గలవు. బ్రాహ్మణములలో కూడా ఉన్నాయి భరద్వాజాది ఋషుల పాత్రలు, విశ్వామిత్రాది ఋషుల పాత్రలు. ఇదిగో ఇట్లాంటివే. ఏంటవి? జీవధర్మాలు, ఇంద్రియాది ప్రవృత్తులు, ఆ పాత్రలవే. మహాభారతమున దీర్ఘతమసుని కథ, గరుడోపాఖ్యానము, దేవదానవ యుద్ధము మున్నగు కథలన్నీయు ఇట్టి ఇతిహాసములే. ఈ కథలు కూడా ఇలాంటివే. అందొక్కొక్కటే స్వయం సంపూర్ణములు మాత్రమే కాక కావ్యకల్పన సంశోభితములు. స్వయం సంపూర్ణములు అంటే వాటికవ్వే ఒక చక్కటి సందేశాన్ని ఇచ్చేవి, ఇంకోటి దాని మీద ఆధారపడేవి కాదు. స్వయం సంపూర్ణములు మాత్రమే కాక కావ్యకల్పన సంశోభితములు అంటే చెప్పవలసినటువంటి ధర్మాన్ని చక్కగా కావ్య రూపంలో ఇవ్వటం, అందంగా ఇవ్వటం, నవరసాలతో ఇవ్వటం. అందొక్కొక్కటే స్వయం సంపూర్ణములు మాత్రమే కాక కావ్యకల్పన సంశోభితములు. అందలి కవి సమయములన్నీయూ సృష్టి పరిణామమందలి శాశ్వత సత్యముల నుండి స్వీకరింపబడినవి కానీ కవి కల్పితములు కావు. ఈ కవి ఈ కల్పనలు చేశాడు, ఈ పాత్రలు సృష్టించాడు. ఎందుకని? సృష్టి పరిణామమందలి శాశ్వత సత్యములు వాటి నుండి స్వీకరింపబడ్డవి, అంతేగాని కల్పనలు కాదు. శాశ్వత సత్యాల నుండి స్వీకరించినవే, ట్రూత్. భాగవతమందలి ఉపాఖ్యానములు కూడా ఇట్టివే. Bhagavatham లో కూడా అనేక ఉపాఖ్యానాలు ఉన్నాయి, అవి కూడా ఇలాంటివే. ఏంటివి అండి అంటే సృష్టి పరిణామమందలి శాశ్వత సత్యముల నుండి స్వీకరింపబడినవి. ఇదిగో ఈ భాగవతమందలి ఉపాఖ్యానములు కూడా. అర్వాచీన కాలమున ప్రబోధ చంద్రోదయము, సంకల్ప సూర్యోదయము మున్నగు కావ్యములు ఈ దృష్టితో రచింపబడినవి. కానీ వానికిని వీనికిని ఒక భేదము ఉన్నది. అర్వాచీన కవులు వాడిన కవి సమయములు కేవలము కవి సాధించిన చమత్కారములే కాని అందు సృష్టి పరిణామ ఘట్టములలో నుండి అపౌరుషేయముగా స్వీకరింపబడినవి తక్కువ. సృష్టి పరిణామ ఘట్టాల నుండి తీసుకున్నవి కాదు, అట్లా తీసుకున్నవి తక్కువ. ఏదో కల్పన చేశారు, కవి సమయాలు ఉన్నాయి, చమత్కారాలున్నాయి.
అంతేగాని సృష్టి పరిణామ ఘట్టముల్లో నుండి స్వీకరింపబడిన అపౌరుషేయములు కాదు. కనుకనే ఇతిహాస పురాణ కథలకున్న సార్వజనీనత వీనికి రాదు. అంతేకాదు, ప్రజల హృదయములందు ఆయా కథలు అలంకరించు స్థానములు కూడా వేరుగా ఉన్నవి. అర్వాచీన కావ్యములపై అభిమానము గౌరవము ఉండవచ్చు, కానీ ఇతిహాస పురాణ కథలపై మానవ హృదయమునకు కలుగు నమ్మకము చిత్తస్థైర్యము తక్కిన వానికి కలుగదు. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్ అండి. ఇతిహాస పురాణములు, శ్రీమద్ రామాయణము, భారతము, Bhagavatham అలాంటివి ఇతిహాస పురాణములు, వీటి వల్ల ఏమొస్తుందట? నమ్మకము, చిత్తస్థైర్యము వస్తుందట. అదే ఇంకేవో కావ్యాలు ఉంటాయి, అర్వాచీన కావ్యాలు. అర్వాచీన కార్యము కావ్యములపై అభిమానం గౌరవం ఉండొచ్చు, కానీ అయితే ఈ ఇతిహాస పురాణ కథలున్నాయే మానవ హృదయమునకు కలుగు నమ్మకము, చిత్తస్థైర్యము ఈ వీటి మిగతా వాటి వల్ల కలగదు. ఇతిహాస పురాణములు వ్రాసినది కూడా నరదేహములు ధరించిన వారే గాని పండితులు కాక ద్రష్టలుగా జీవించిన వారు. ఇంపార్టెంట్ పాయింట్ అండి. ఈ ఇతిహాసాలు పురాణాలు రచించినటువంటి వారు వ్యాస వాల్మీకులు మొదలైనటువంటి వాళ్ళు, వీళ్ళు పండితులు కాక ద్రష్టలు. ఏమిటండి తేడా పండితులకి ద్రష్టలకి ఏంటి? పండితుడు అన్నీ చదువుకుంటాడు, లెక్కలు మొత్తం వచ్చు వాడికి, బాగుంది, వాడి విద్యంతా నేర్చుకున్నాడు. కానీ వీళ్ళు ద్రష్టలు, భగవద్ అనుగ్రహము కలిగి చక్కగా దర్శించినటువంటి వాళ్ళు. అంతేకాక వారెల్లరూ ఈ ఉపాఖ్యానములు తమ జీవితములుగా కలవారు. ఆచరణలో పెట్టినటువంటి వాళ్ళు, ఆ నేర్చుకున్నది ఆచరణలో పెట్టినటువంటి వాళ్ళు, వాళ్ళ జీవితంగా కలిగినటువంటి వాళ్ళు. కనుకనే వాల్మీకి, వ్యాసుడు, సూతుడు, శుకయోగి మున్నగు వారందరూ తమ గ్రంథములలో తాము కూడా పాత్రలుగా వర్తించిరి. వాళ్ళ గ్రంథాల్లో వాళ్ళు కూడా పాత్రలయ్యారు. ఎందుకని? ఇందుకే. ఇది అంతే కదండి. ఇప్పుడు వ్యాసుడు భారతం రాశాడు, అందులో వ్యాసుడి పాత్ర ఉంటుందిగా కదండి. వాల్మీకి మహర్షి రాశాడు శ్రీమద్ రామాయణం, అందులో వాల్మీకి మహర్షి వస్తాడు మనకి. ఇది చేతనైన వారు వేద ఋషులు, తమ సృష్టిని వేరుగా ప్రదర్శించువారు పండితుల కవులు. అంటే తమ గ్రంథములలో తాము కూడా పాత్రలుగా వర్తించారు. ఇదిగో ఇది చేతనవ్వాలి. అట్లా చేతనైనటువంటి వాళ్ళు వేద ఋషులయ్యా. అంతేగాని సృష్టి వేరుగా ప్రదర్శించే వాళ్ళు వాళ్ళు పండిత కవులు. అర్వాచీన కాలమున జార్జి బెర్నార్డు షా కొంతవరకు ఇట్టి ప్రయత్నము చేసెను. బ్యాక్ టు మెథుసెల్లా అను నాటకమున సృష్టి ఆరంభము నుండి అంటే జార్జ్ బెర్నార్డ్ షా చేసిన ప్రయత్నం అండి. అదిగో బ్యాక్ టు మెథుసెల్లా అనే నాటకంలో సృష్టి ఆరంభము నుండి ఆదాము ఈవు పాత్రలు మొదలుకొని బెర్నార్డు షా పాత్ర వరకు ప్రవేశమున్నది. నాటకాంతమున గ్రంథకర్తయే ద్రష్టయై ఒక పక్క వేదాంతులతోనూ మరి ఒక ప్రక్క శాస్త్రజ్ఞులతోనూ నరుని భవిష్యత్ పరిణామమును గూర్చి ప్రశ్నించి తన పరిష్కారములిచ్చెను. ఈ మాత్రమైన ప్రయత్నము చేసిన వారు, ఈ మాత్రమైన ప్రయత్నం అంటే అదిగో ఆ బెర్నార్డ్ షా మాత్రమైన ప్రయత్నం చేసిన వారు వేద పురాణ ఋషుల తర్వాత ఇంతవరకు లేరు అంటున్నారు మాస్టారు. వేద పురాణ ఋషుల తర్వాత అదిగో కాస్త చెప్పుకో, కాస్త రాశాడని అనుకుంటే ఆయన వేరు ఎవరు లేరు అని అంటున్నారండి మాస్టారు. upodgathamu చెప్పుకుంటూ ఉన్నాం, చాలా ముఖ్యమైన విషయాలు ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.